Hi friends, ఇది నరసింహకొండలో ఆల్మోస్ట్ దేవస్థానం నుంచి ఒక hundred feet two hundred feet back side walk చేస్తే అక్కడికి అక్కడ వస్తుంది శ్రీవారి పాదం. శ్రీవారి పాదంకి దారి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అక్కడికి నడిచి వెళ్తే అక్కడికి మెట్లు ఉంటాయి, మెట్లు పైకి ఎక్కితే శ్రీవారి పాదం అనమాట. ఒకే ఒక్క పాదం ఉంటుంది. ఆ పాదం దగ్గరికి ఇక్కడ ఈ పాదం ఒకటి ఉందనే విషయము చాలా తక్కువ మందికి తెలుసు మా మా ఊళ్ళో కూడా, I mean మా ఏరియాలో, I mean Nellore లో. Nellore నుంచి టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది నరసింహకొండ. చాలా కొంచెం బాగా పేరున్న temple అనమాట. మన Nellore లో అది మా బాగా ఫేమస్, బాగా పవర్ఫుల్ కూడా. నరసింహస్వామి అంటే మీకు తెలియంది కాదు, రీసెంట్గా మూవీ కూడా వచ్చింది మహావతార నరసింహస్వామి అని. బాగుంటుంది temple. బ్యాక్ సైడ్ ఒకే ఒక పాదం ఉంటుంది. మామూలుగా రెండు పాదాలు చూశాను నేను తిరుమలలో, మామూలుగా శ్రీవారి పాదాలు. ఇక్కడ శ్రీవారి పాదం అని చెప్పేసి ఒకే ఒక పాదం ఉంటుంది, సపరేట్గా ఉంటుంది. అక్కడికి వెళ్ళి అక్కడికి అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఆ శ్రీవారి పాదానికి నమస్కారం చేసుకొని దండం పెట్టుకొని తర్వాత అక్కడి నుంచి తిరిగి వస్తారు. చూడండి, ఇక్కడి నుంచి ఎన్విరాన్మెంట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది ఎన్విరాన్మెంట్. ఒకసారి చూడండి, చాలా హైట్లో ఉంటుంది కదా, ఆల్మోస్ట్ Nellore మొత్తం వ్యూ అంతా కనపడుతుంది. ఆ కొండ మీదకి ఎక్కేట ఎక్కిన తర్వాత నుంచే మనకి వ్యూ అంతా చూడండి. temple ఎంత దూరం ఉంది చూడండి, temple నుంచి అక్కడ అంతా నడిచి రావాలి. ఇదిగోండి వే కనిపిస్తుంది కదా, ఈ వే అంతా నడిచి ఇదంతా బ్యాక్ సైడ్ నుంచి ఇలా వచ్చి కొండల మధ్యలో నుంచి వచ్చినట్టు. ఆ కొండలు కూడా కదా, ఇవి బండలు అవి. ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంటుంది, చూడండి. చూశారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much, bye.